దేవుని నామానికి స్తోత్రం కలుగునుగాక. ప్రభునందు ప్రియ దేవుని బిడ్డలారా, బాగున్నారా? ఈ ఉదయకాల సమయంలో మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు, శుభాలు తెలియచేస్తూ ఉన్నాం. మా అనుదిన ప్రార్థనా కార్యక్రమాన్ని వీక్షిస్తూ మరి మీ తోటి స్నేహితులకి షేర్ చేస్తూ సబ్స్క్రైబ్ చేస్తున్నారు. మరి మీ అందరికీ కూడా ప్రత్యేకమైన వందనాలు. పేరు పేరున దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. వినండి, అలాగే అనేకులకు వినిపించండి, ఆత్మీయంగా బలపడండి. చూడండి, పరిశుద్ధ గ్రంథముల నుంచి యోబు గ్రంథం మొదటి అధ్యాయం పదో వచనం. నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతనికి కలిగిన సమస్తమునకును చుట్టూ కంచి వేసితివి కదా. నీవు అతని చేతి పనిని దీవించ దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. ఈ మాటను మీరు జ్ఞాపకం చేసుకున్నట్లయితే, నీవు అతనికిని అతని ఇంటి వారికి, అర్థమవుతుందా? అతనికిను అతని ఇంటి వారికి ఎవరు కంచి వేశారు? దేవుడు కంచి వేశారు. ఆ మాట ఎవరు చెప్తున్నారు అని అంటే సాతాను దేవుని దగ్గర చెప్తూ ఉంది. ప్రియమైన బిడ్డలారా, అతను కలిగిన సమస్తానికి చుట్టూ వేసి కంచి వేసేది అని చెప్తుంది. నిజమే, ఎవరు దేవుని యందు మరి భయభక్తులు కలిగి ఉంటారో, దేవుని యందు లక్ష్యం ఉంచుతారో, దేవుని యందు నమ్మకం ఉంచుతారో, దేవునికి యథార్థవంతులుగా బ్రతుకుతారో, వారు చేసే పని కానీ, వారిని కానీ, వారి కుటుంబాన్ని కానీ దేవుడు ఏం చేస్తాడంటే కంచి వేస్తాడు. నువ్వేసుకునేది పారిగోడో, లేకపోతే కంపో, లేకపోతే తీగో వేసుకుంటావు. ఎన్ని చేసినా దొంగలు వస్తారు, దోచుకునేవారు వస్తారు, ఏమైనా జరుగుతాయి. కానీ దేవుడు కంచి వేస్తే అది వేరు. కనుక ఈ ఉదయకాల సమయంలో మీతో చెప్పేది ఏంటంటే, ఆయన కంచి వేయాలంటే మీరు భయభక్తులు కలిగి ఉండాలి. యోబు వలె భయభక్తులు కలిగి ఉంటే దేవుడు మీకును మీ కుటుంబానికి దేవుడు కంచి వేస్తాడు. అలాగే అతని చేతి పనిని దీవించుట చేత ఆ దేశంలోని బహుగా ఆస్తిపరుడయ్యాడు. కనుక ఈరోజు నీ చేతి పని దీవించాలి అని అంటే నువ్వు భయభక్తులు కలిగి ఉండాలి. కనుక దేవా, నా చేతి పనిని, అది ఉద్యోగమా, వ్యాపారమా, కూలి పని, ప్రతిదీ దీవించబడాలంటే మీరు భయభక్తులు కలిగి ఉండాలి. కనుక అలాంటి జీవితాన్ని నేర్చుకోండి. దేవుడు మీ కుటుంబాలకి తోడుగా ఉంటాడు. ప్రార్థన చేసుకుందాం. పరిశుద్ధుడ, ప్రేమ కలిగిన దేవా, యోబు గారి కుటుంబానికి ఎలా కంచి వేసావో, అతని కలిగినంతటికీ ఎలా కంచి వేసావో ఈరోజు మాకు మా కుటుంబాలు కూడా కంచి వేయండి. మేము చేస్తున్న మా చేతి పనిని ఆశీర్వదించండి. ప్రతి ఆటంకాన్ని దూరపరచండి. ఈరోజు స్కూల్కి, కాలేజీలకి ప్రయాణాలు చేస్తున్న బిడ్డలందరికీ తోడుగుండి క్షేమస్థితిని దయచేయమని యేసుక్రీస్తు నామములో మనలను అడిగి పొందినాం తండ్రి, ఆమేన్. God bless you.